అందరికీ నమస్తే అండి, Phalapradam స్వాగతం. మనం ఈ రోజుటి వీడియోలో అత్యంత ముఖ్యమైన ఒక విషయం గురించి చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మనకు భారతదేశంలో మహాకుంభమేళ జరుగుతోంది. కుంభమేళ అనేది 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చిన ఈ మహాకుంభమేళ అనేది 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అతిపెద్ద ఉత్సవంగా చెప్పుకోవచ్చు. నేను ఈ కుంభమేళాకు వెళ్ళమని చెప్పడానికి, ప్రమోట్ చేయడానికి ఇక్కడ ఈ వీడియో చేయట్లేదు. జన్మ జాతకంలో అత్యంత ఇబ్బందికరమైన దోషాలు, గ్రహస్థితి ఉన్నవారికి పరిహారం చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మన ఛానల్లో ఈ వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికైతే అత్యంత బలమైన స్థితిలో పాపగ్రహముల దోషములు పట్టి పీడిస్తూ ఉన్నవో, ఏ రకమైన దోషాలు, ఏ రకమైన సమస్యలు, అతి ఇబ్బందికరమైన స్థితిలో ప్రాణగండాలు జన్మజాతకంలో ఉన్నవాళ్ళు, తర్వాత సంతాన దోషాలు ఉన్నవాళ్ళు, తర్వాత వివాహపరమైన సమస్యలు చాలా కాలంగా ఎదుర్కొంటున్న వాళ్ళు, ఆ తర్వాత వైవాహిక సంబంధ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు. వివాహపరమైన దోషాలు వేరు, వైవాహిక సమస్యలు వేరు. వివాహం కాకుండా సమస్యలు ఎదుర్కోవడం వివాహ విషయంలో వచ్చే దోషాలు అవుతే, వివాహం అయిన తర్వాత జీవిత భాగస్వామితో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ, అయితే ఆ జీవిత భాగస్వామికి అనారోగ్యం ఉండడం కానీ, లేదా వారితో నిత్యం గొడవలు ఎదుర్కొంటూ వాళ్ళని వదులుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళు, దీంతో పాటు దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీటన్నిటితో పాటు వంశ పరంపర దోషాలు, పితృదోషాలు, వంశం కొనసాగింపు లేకుండా ఆగిపోయే పరిస్థితి ఉన్న జాతకాలు ఎవరైనా ఉంటే, ముఖ్యంగా ఒక 20 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ రకమైన గ్రహస్థితి ఉండి తల్లిదండ్రులకు కానీ తెలిస్తే, దయచేసి మీ అవకాశాన్ని, సౌలభ్యాన్ని చూసుకొని, మనకింకా మహాశివరాత్రి వరకు ఈ కుంభమేళా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి కొంత కష్టమైనా కొంత ఖర్చుతో కూడుకున్నదైనా సరే ఆ పిల్లల్ని తీసుకెళ్ళి ఒకసారి కుంభమేళాలో స్నానం చేయించి, మన పరిహారం అనేది ప్రధానంగా కుంభమేళాలో స్నానం చేయడం కాదు, వెళ్తున్నాం కాబట్టి కుంభమేళాలో స్నానం ఆచరించాలి. దీనికంటే అత్యంత ముఖ్యమైన విలువైన పరిహారం ఒకటి ఉంది. అక్కడికి నిజమైన సాధు సన్యాసులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అంటే వేషాలు వేసుకొని తిరిగే వాళ్ళు కాకుండా నిజమైన సాధువులు, నిజమైన సన్యాసులు కేవలం ధర్మబద్ధమైన సంకల్పంతోనే జీవితాన్ని గడుపుతూ ఉన్న సన్యాసులు, ఎన్నో వందల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తూ ఉంటున్న వాళ్ళు, వయసు తక్కువే ఉన్నా కూడా కానీ నిజమైన సాధుభావంతో, సన్యాస భావంతో, నిజమైన జీవితం మీద వైరాగ్యంతో, కేవలం భగవద్ధ్యానంతో జీవిస్తున్న సన్యాసులు అక్కడికి వచ్చి తమ స్నానాలు ఆచరించి వెళ్తారు. కాబట్టి అటువంటి సాధువుల దగ్గర వారి యొక్క అనుమతితో ఈ దోషాలు ఉన్నవాళ్ళు వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే, అంటే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి అడ్డుపడిపోయేసి వాళ్ళని వెళ్ళనీయకుండా చేసి వాళ్ళ కాళ్ళ మీద పడిపోవడం కాదు, వాళ్ళను నమస్కరించి ఆపి మేము మీ ఆశీర్వాదం తీసుకుంటాం, ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ అనుమతితో ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళు సంతృప్తి చెందారంటే వారి ఆసక్తిని అనుసరించి ఫలమో పండో నీరో ఏదో దక్షిణగా సమర్పించుకొని వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వస్తే సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. సమస్య పూర్తిగా రాకుండా పోయే అవకాశం లేదు. సమస్య వస్తుంది కానీ తగ్గుముఖం పడుతుంది. ఇప్పుడు ఒకవేళ వ్యక్తి యొక్క జన్మజాతకంలో ప్రాణగండాలు ఉన్నాయి, ఈ ప్రాణగండాలు అనేటివి ప్రాణ సంకటంగా మారకుండా చిన్నపాటి యాక్సిడెంట్స్తో ప్రాణ సంకట పరిస్థితి నుంచి బయటపడిపోయే అవకాశం ఉంటుంది. దీర్ఘ రోగాలు ఉన్నాయి, ఆ దీర్ఘ రోగాలు అనేటివి కొంత తక్కువ సమస్యతో అనారోగ్యం ఉంటుంది కానీ మరీ పడక మీద పడుకోపెట్టేసేయకుండా కొంత సాధారణ అనారోగ్యంతో తిరిగే అవకాశం ఉంటుంది. అసలు వివాహమే కాకుండా ఆ జాతకంలో సమస్యలు ఉన్నాయి, వివాహం అయి ఎంతో కొంత చిన్నపాటి దాంపత్యపరమైన సమస్యలతో సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో సంతానమే లేకుండా సంతాన సమస్యలు ఉన్నాయి, అటువంటి వాళ్ళకి చిన్నపాటి అనారోగ్యాలతో ఇబ్బంది పడే విధంగా ఒక సంతానం అనేది జన్మిస్తుంది. వీళ్ళకి సంతానం లేకపోవడం అనే సమస్య లేకుండా పోతుంది. ఒకవేళ మీ అదృష్టం బాగుండి వారి యొక్క ఆశీర్వాద ఫలం బలంగా ఉంటే మంచి ఆరోగ్యకరమైన, మంచి జ్ఞానవంతులైన, అదృష్టవంతులైన సంతానం కూడా కలగడానికి అవకాశం ఉంది. మనం ఎంత చిత్తశుద్ధితో వారి యొక్క ఆశీర్వాదాన్ని ఆపేక్షించి తీసుకుంటున్నాము, వారు ఎంత మనస్ఫూర్తిగా మనకు ఆశీర్వాదం ఇస్తున్నారు, మన భక్తి యొక్క స్థాయి ఎంత అనే దాన్ని బట్టి ఈ ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరికైనా అవకాశం ఉంటే, ఆసక్తి ఉంటే, చిత్తశుద్ధితో నమ్మి చేసే ఆలోచన ఉంటే వెళ్ళి కుంభమేళాలో స్నానం ఆచరించి నిజమైన సాధు సన్యాసుల యొక్క ఆశీర్వాదం పొంది మీ యొక్క వ్యక్తిగత జాతకాల్లో ఉన్న బలమైన దోషాల పరిహారానికి మీ వంతు ప్రయత్నం మీరు చేసుకోవాల్సిందిగా నా యొక్క విన్నపం. నా యొక్క ప్రధాన ఉద్దేశం మిమ్మల్ని ఇంతింత ధనం ఖర్చు పెట్టుకొని కుంభమేళాకు వెళ్ళి స్నానం చేయమని చెప్పడం కాదు.
నిజమైన సాధు సన్యాసుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం. అంత దూరం వెళ్తే కానీ దొరకదా, ఇక్కడ మన ప్రాంతంలో లేరా అంటే చెప్పడం కష్టం. అక్కడైతే కుంభమేళా జరుగుతోంది, హిమాలయాల్లో తపస్సు చేసే సాధువులు, ఎక్కడెక్కడో ఈ కాశీలో ఉండే సాధువులు, భారతదేశంలో ఏ ఏ మూలల్లో ఉంటారో కూడా వాళ్ళు తెలియదు, కానీ వాళ్ళందరూ ఈ సమయంలో అక్కడికి రావడానికి అవకాశం ఉంది. మనకంటూ ముడిపెట్టబడిన ఏదో ఒక సాధువు, ఈ ముడిపెట్టబడిన అనే పదాన్ని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మన వంశంలో ఏదో ఒక మూల నుంచి మనకు అనుసంధానమై ఉండి, మన పూర్వీకులు ఎవరో మన నుంచి విడిపోయి ఉండి, వాళ్ళ సంతానంలో ఎవరైనా అక్కడ వెళ్ళి భగవంతుడికి తమ జీవితాన్ని అంకితం చేసి యోగ సాధనలో ధ్యాన సాధనలో ఉన్నారంటే అటువంటి వారితో మనం అనుసంధానం కావడానికి అవకాశం ఉంది. వాస్తవానికి ఇప్పుడున్న సమాజంలో ఒకరితో ఒకరికి సంబంధాలు సరిగ్గా లేని కాలంలో ఎవరికి ఎవరేమవుతారో మన పక్కన ఉన్న వాళ్ళతో ఉన్న రిలేషన్సే మనకు తెలియవు. అటువంటివి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో, ఎక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళి సాధన చేస్తున్నారో మనకు తెలియదు. అటువంటి వారితో భగవంతుడు అంటే మనం చేసే ఈ చిన్న ప్రయత్నం ద్వారా మన పితృదేవతలు కావచ్చు, భగవంతుడు కావచ్చు, మన లగ్న అనుకూల శుభగ్రహాలు కూడా కావచ్చు, అటువంటి వారితో మనల్ని కలిసే అవకాశం, అటువంటి వారి ద్వారా మనం ఆశీర్వాదం పొందే అవకాశం కానీ కల్పించారు అంటే నిజంగానే మనకు వంశపరంపర దోషాలు, జన్మజాతకంలో ఉన్న కొన్ని దోషాలు కూడా తొలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఆసక్తి ఉండి సౌకర్యం ఉంటే ప్రయత్నం చేయండి. కొంత కష్టమే, ఎందుకంటే ఇంకొక రాష్ట్రం వెళ్ళాలి, కాస్త ధనంతో కూడుకున్న వ్యవహారమే. కానీ ప్రయత్నం చేయడం వల్ల మనకైతే నష్టమైతే ఉండదు. అది కూడా కాకుండా ఈ అనారోగ్యాలని, ఇంకోటి సమస్యలని, ఈ సంతానం కోసమనేసి ఐవీఎఫ్ ట్రీట్మెంట్లని లక్షలు ఖర్చు పెట్టే సమయంలో ఎంతో కొంత వ్యయ ప్రయాసాలు కోర్చైనా సరే ఈ ప్రయత్నం చేయడం వల్ల నిజంగానే మనం ఎదురు చూడలేనటువంటి, మనం ఊహించలేనటువంటి ఉన్నత ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఎవరికైనా ఆసక్తి ఉంటే నమ్మి ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.